ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది. అయితే 76 సంవత్సరాల స్వాతంత్ర ఫలాలు అది కొన్ని వర్గాలకే చెందుతున్నాయి. స్వాతంత్ర భారతదేశం బ్రిటిష్ వాళ్ళని మన దేశాన్ని నుంచి పంపించేటప్పుడు అది చాలా పోరాటాలు చేయాల్సి వచ్చింది, మరి చాలా త్యాగాలు చేయాల్సి వచ్చింది. అనేక మంది జైలు పాలయ్యారు. అనేక మంది బంగ్లాదేశ్, శ్రీలంక, ఇతర దేశాల్లోనే కాకుండా ఇతర ద్వీపకల్పాల్లో కూడా వీళ్ళని జైలు పాలు చేసి చిత్రహింసలు పెట్టి దేశం స్వాతంత్రం కోసం పోరాడే మహోన్నతమైనటువంటి వీరులు జైలు పాలైపోయి వాళ్ళ అయ్యారు. వాళ్ళ త్యాగాల ఫలితంగా ఈ రోజు మనం అందరం కూడా 76వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాము. కానీ ఆ స్వాతంత్ర వేడుకలు అది గ్రామ స్థాయిలో నుంచి వెళ్ళటం లేదు. అది కూడా పాఠశాలలో పిల్లకాయలకు చాక్లెట్లు ఇచ్చి నవ్వుకోవడం వల్ల అది అబాసుపాలవుతుంది. కానీ స్వతంత్రం వచ్చినటువంటి వీరుల యొక్క త్యాగ ఫలాలు ప్రజలకి చెప్పకపోవటం, ఆ స్వాతంత్ర ఫలాలు కొంత వర్గాలకే చెంది, ధనిక వర్గాలకే చెంది బడుగు వర్గాలకి చెందకపోవటము, అంతరాలు ఏర్పడటము, అసమానతలు ఏర్పడటము, అసమానతలతో పాటు ఈ ఆర్థిక అసమానతలు, సాంఘిక అసమానతలు ప్రబలటం వల్ల ఈ స్వాతంత్ర ఉద్యమానికి కొంచెం వాళ్ళు చేసిన త్యాగానికి అది నిర్వీర్యం అయిపోతుందేమో అనిపిస్తుంది. కానీ ఇది మాత్రము ఆ స్వాతంత్ర దినోత్సవాలు మాత్రం మనం అందరం కూడా ఈ రోజు అందరూ పాల్గొని చేయాలి. కానీ ప్రభుత్వ పరంగా చేసే స్వాతంత్ర దినోత్సవాలు అది ఒక అట్టహాసంగా జరుగుతుంది. అది చాలా ఘోరమైన విషయం. పాఠశాలలో వాళ్ళు చేసిన త్యాగాలు కానీ, మన ఉద్యమం ఎట్లా ఏర్పడింది, భారతదేశానికి స్వాతంత్రం ఎందుకు వచ్చింది, బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు, ముస్లిమ్స్ వచ్చి మొఘలులు వచ్చి ఒక 500 సంవత్సరాలు పరిపాలించారు. కింద అన్ని దేశాల వాళ్ళు ఈ దేశాన్ని కొలగొట్టుకొని అందరూ కూడా చుట్టుపక్కల దేశాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అలెగ్జాండర్ కాడి నుంచి ప్రతి ఒక్కరు ఈ దేశాలనే దాడి చేయడానికి వచ్చినారు, కొట్టుకో తిన్నారు. మొత్తం కూడా ఈ మహోన్నతమైన భారతదేశ సంపదను కొల్లగొట్టుకొని తినిపోయారు. కానీ ఆ సంపదను కొనుక్కొట్టు తినిపోయినప్పటికీ కూడా మన భారతదేశంలో ఈ బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటిది చాలా ఘోరం. ఎందుకు కొన్ని లక్షల మంది మరణించారు, లక్షల మందిని తుపాకులతో కాల్చి చంపారు. మన జలియన్వాలా బాగ్ అయితే మీ అట్లాంటి సంఘటనలు ఎన్నో సంఘటనలు జరిగినాయి. మనకి ఎన్నో మంది గిరిజనుల నాయకులు అయితేమి, దళిత నాయకులు అయితేమి, పేద వర్గాలు అయితేమి అందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా తిరిగి పోరాటం చేసి అమరులైనటువంటి విషయం కూడా ప్రజలకు చెప్పాలి. అంబేద్కర్ అందుట్లో అంబేద్కర్ పాత్ర అల్లా మహోన్నతమైనది. అంబేద్కర్ పాత్ర స్వతంత్ర ఉద్యమంలో ఆయన చేసినటువంటిది మహోన్నతం. మన దేశాన్ని గురించి ఎవరు కూడా బ్రిటిష్ వాళ్ళకి, అమెరికా వాళ్ళకి చెప్పలేకపోతే తన భాషా ప్రావీణ్యతోటి ఈ దేశంలో ఉన్న పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అన్నీ కూడా ఆయన క్రోడీకరించి వాళ్ళ బ్రిటిష్ వాళ్ళకి చెప్పి, అయ్యా మీరు ఇంకా ఈ దేశంలో కానీ ఇంకా కానీ ఉంటే మీరు చాలా ప్రమాదానికి గురవుతారని చెప్పి ఈ దేశాన్ని కూడా ఆయన చాలా వివరంగా చెప్పినాడు. అది చాలా మంచి సబ్జెక్ట్ చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అప్పుడే మన ఈ దేశంలో ఎందుకు అసలుకి మనం ఉండటము, మన దేశానికి మనం పోదామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు భావించడం వల్లే దాంట్లో అంబేద్కర్ పాత్ర ఉంది, అయితే గాంధీ గారి పాత్ర కూడా ఉంది. అందరూ స్వాతంత్ర ఉద్యమంలో పోరాడినటువంటి వ్యక్తులే.
వాళ్ళ మహోన్నతమైనటువంటి త్యాగాలు ఫలితంగానే ఈరోజు అనుభవిస్తున్నాము. కానీ ఆ అనుభవ ఫలితాలు, ఆ దేశ ఫలితాలు ఒక వర్గమే దాని ఫలాలు అనుభవిస్తుంది, పేద వర్గాలకే చెందట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు స్వాతంత్ర ఉద్యమానికి కానీ, స్వాతంత్ర దేశానికి కానీ, ఈ మన ప్రజలకు కానీ. మనం చెప్పుకోవడానికి కూడా చాలా బాధాకరం ఉంది. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నా ఎక్కడోళ్ళు అక్కడ మీరు చూడండి, యానాదుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది. ఆఫ్రికా ఖండం కన్నా వీళ్ళు తక్కువ ఏం లేరు. అంత ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు ప్రతి ట్రైబల్స్ కూడా.